అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU.
ఎంత తిన్నా తినాలనిపించి ఎక్కువ కాలం నిలవ ఉండే స్వీట్ రెసిపీ అయిన పిచ్చిగుళ్ళని ఈరోజు మనం రెడీ చేసుకుందామండి. ఈ పిచ్చిగుళ్ళని గరాజీలని కూడా పిలుస్తారండి. ఎంతో సింపుల్గా చేసే ఈ స్వీట్ రెసిపీని ఏ విధంగా చేయాలో చూద్దామా అండి. మా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు రైస్ని 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ నానబెట్టుకుని వాటర్ అంతా వంపేసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. వీలైనంత మటుకు రేషన్ రైస్నే తీసుకుని స్వీట్ని రెడీ చేసుకుంటే బాగుంటుందండి. దీంట్లో హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. చిటికెడు సాల్ట్ని, హాఫ్ టీ స్పూన్ యాలక్కాయల పొడిని, కొద్దిగా పాలను కూడా యాడ్ చేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకోవాలి. ఈ రైస్ని చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా మనం వేలు పెట్టి చూసుకుంటే తీగల్లాగా జిగురుగా పడుతూ ఉండాలి. ఈ స్వీట్లో పాలకు బదులుగా కొబ్బరి పాలను కూడా వాడుకోవచ్చండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ స్వీట్ని చేతులతో వేస్తారండి. చేతితో వేయడం అందరికీ రాదు కాబట్టి దీన్ని జంతికల గొట్టంలో కూడా వేసుకుని వేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జంతికల గొట్టంలో 2 గరిటెల పిండిని వేసుకుని రౌండ్గా తిప్పుతూ వీడియోలో చూపించిన విధంగా వేసుకోవాలి. ఇది ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని వేయించుకోండి. ఇది రెండు వైపులా వేగిన తర్వాత మడత పెట్టుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవడమే. ఇదే విధంగా మనం రెడీ చేసుకున్న పిండి మొత్తాన్ని వేసుకుందాం. ఇవి వేసేటప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. ఈ పిచ్చుగుళ్ళు చల్లారిన తర్వాత కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంతో టేస్టీగా ఉంటూ నెలపాటు నిలవండి స్వీట్ని మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ని తెలియచేయండి.